తల్లి తన కడుపులో తొమ్మిది నెలల పాటు బిడ్డను భద్రంగా పెంచుకుంటుంది. పుట్టగానే ఆ తల్లితో పాటు కుటుంబం అంతా మురిసిపోతుంది. అటువంటి సంతోషాన్ని దూరం చేస్తూ పొత్తిళ్ల నుంచి బయటకు వచ్చిన పసిగుడ్డులను కొందరు దుర్మార్గులు అంగడి సరుకుగా మారుస్తున్నారు. సంతానం లేని వారే లక్ష్యంగా రాష్ట్రాలు దాటించి దందా చేస్తున్నారు. చనుబాలు సైతం రుచి చూడకముందే తల్లి బిడ్డను విడదీసి పాపం మూటగట్టుకుంటున్నారు. గుజరాత్ నుంచి పసిపిల్లలను తీసుకొచ్చి అక్రమంగా విక్రయిస్తున్న ముఠాను రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. నిందితులతో పాటు కొనుగోలుదారుల్ని సైతం కటకటాల్లోకి నెట్టారు.
పిల్లలు లేరని భర్త వదిలేసిన ఓ వివాహిత అక్రమంగా చిన్నారుల్ని విక్రయించే గుజరాత్ ముఠాతో చేతులు కలిపింది. ముక్కు పచ్చలారని పిల్లల్ని చట్టవ్యతిరేకంగా మధ్యవర్తులతో కలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో అమ్మేసింది. కొనుగోలు చేసిన వారు సైతం ఆ పిల్లల తల్లిదండ్రులు ఎవరు, ఎందుకు అమ్ముతున్నారనే వివరాలు ఆరా తీయలేదు. గుజరాత్ నుంచి గుట్టు చప్పుడు కాకుండా రైలు మార్గంలో పిల్లల్ని తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్ముతుండగా రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. నలుగురు నవజాత శిశువుల్ని రక్షించి పదకొండు మందిని అరెస్టు చేశారు. వీరిలో ఆరుగురు దళారులు, ఐదుగురు కొనుగోలుదారులు ఉన్నారు. అయితే రక్షించిన నలుగురు చిన్నారుల్ని నిందితులు ఏపీలో ముగ్గురిని, తెలంగాణలో ఒకరిని విక్రయించారు. చిన్నారుల అక్రమ రవాణా కీలక సూత్రధారి, ఆమె సహాయకులు పరారీలో ఉన్నారు. హైదరాబాద్లోని సూరారంలో ఉండే కోలా కృష్ణవేణికి పిల్లలు పుట్టకపోవడంతో భర్త విడాకులిచ్చాడు. ఎంఎస్సీ బయోకెమిస్ట్రీ చదివి మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేసే కృష్ణవేణిని పిల్లల కోసం కొందరు దంపతులు సంప్రదించారు. ఫేస్బుక్లో వెతికి ఢిల్లీకి చెందిన మనోజ్ను సంప్రదించగా ఐదు లక్షలకు చిన్నారుల్ని అమ్ముతానని చెప్పాడు. చెప్పినట్టే గతేడాది మనోజ్ ఢిల్లీ నుంచి చిన్నారిని హైదరాబాద్కు తీసుకొచ్చి విక్రయిస్తుండగా గోపాలపురం పోలీసులు పట్టుకున్నారు. ఈ కేసులో అప్పట్లో కృష్ణవేణిని సైతం అరెస్టు చేసి జైలుకు పంపించారు. జైలు నుంచి బయటకొచ్చిన అనంతరం కొత్తపేటకు చెందిన భట్టు శ్రవణ్, దీప్తి దంపతులు గాంధీ ఆసుపత్రిలో వార్డుబాయ్గా పనిచేసే కవాడిగూడకు చెందిన బూడిది సంపత్ కుమార్, ఫలక్నుమాకు చెందిన ఆశావర్కర్ ఆంగోత్ శారద తదితరులు కృష్ణవేణిని సంప్రదించారు. తమకు తెలిసిన వారికి పిల్లలు కావాలని, ఇందుకోసం డబ్బులిస్తారని చెప్పారు. కృష్ణవేణి ఈసారి ఫేస్బుక్లో గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన వందనను సంప్రదించగా ఆడపిల్లకు రెండు నుంచి మూడు లక్షలు, మగపిల్లాడికి నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ధర ఉంటుందని చెప్పింది. ఒప్పందం ప్రకారం ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లల్ని తన అనుచరులు అహ్మదాబాద్కు చెందిన గౌతమ్ సావిత్రీదేవి, సునీతా సుమన్ ద్వారా రైల్లో పంపించింది. వీరు వచ్చే సమయానికి కృష్ణవేణి ఇతర ముఠా సభ్యులు చిన్నారులు అవసరమున్న తల్లిదండ్రుల్ని హైదరాబాద్కు రప్పించి పిల్లలు రాగానే విక్రయించేవారు. ఇలా ఒక్కో చిన్నారిని అమ్మినందుకు కృష్ణవేణి మిగతా ముఠా సభ్యులు కమిషన్ కింద యాభై వేల రూపాయల వరకు వసూలు చేసేవారు. కేవలం వాట్సాప్ కాల్స్ ద్వారానే సంప్రదింపులు జరుపుతూ ఎవ్వరికీ అనుమానం రాకుండా ఆడ మగ పిల్లల్ని కోడ్తో పిలిచేవారు. అక్రమంగా విక్రయించినా అరెస్టు కాకుండా ఉండేందుకు కొనుగోలు చేసిన వారికే జన్మించినట్లుగా నకిలీ జనన ధృవపత్రాలు, ఆధార్ కార్డులు సృష్టించేవారు. ఇలా నెల రోజుల్లోనే ముగ్గురు చిన్నారుల్ని విక్రయించారు. సోమవారం ఉదయం ఆరు గంటలకు చైతన్యపురి బస్టాప్ వద్ద కృష్ణవేణి, సావిత్రిదేవి, సంపత్ ముగ్గురు కలిసి ఓ చిన్నారిని తీసుకుని వెళుతుండగా ఎస్ఓటీ పోలీసులకు సమాచారం అందింది. వెంటనే అదుపులోకి తీసుకుని గట్టిగా ప్రశ్నించగా గుజరాత్ నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నట్లు ఒప్పుకున్నారు. ఈ ముగ్గురితో పాటు దీప్తి, శారద, శ్రవణ్ కుమార్లను సైతం అదుపులోకి తీసుకున్నారు. గుజరాత్ నుంచి పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారా లేక ఆసుపత్రుల వద్ద తల్లిదండ్రులకు డబ్బు ఆశ చూపి కొనుగోలు చేస్తున్నారా అనే అంశాలపై ఆరా తీస్తున్నామని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. ప్రధాన సూత్రధారి గుజరాత్కు చెందిన వందన చిక్కితే ముఠా కార్యకలాపాలు మరిన్ని వెలుగులోకొస్తాయని వెల్లడించారు.
వీళ్ళు ఒక్కొక్క బేబీ బాయ్ కానీ గర్ల్ కానీ two two and half lakh మధ్యలో అమ్మడం. బాయ్ కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది, ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్. Then వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత ఆ, ఈ కృష్ణవేణి అనే లేడీ ఇంకొక దీప్తి అనే ఒక లేడీతో కలిసి ఈ ఎంటైర్ రాకెట్ ని మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఈవిడ చేయడం జరిగింది. ఈ ఈ పిల్లల్ని అమ్మే ప్ర- కార్యక్రమంలో ఇది టోటల్ ఇల్లీగల్ ప్రాసెస్. ఒక చట్ట పరిధిలో అడాప్షన్ తీసుకోవాల్సిన ఆ, విషయాన్ని మర్చిపోయి కేవలం మనీ ట్రాన్సాక్షన్స్ లో ఆ, ద్వారా తీసుకోవడం, వాళ్ళు తీసుకున్న టైంలో వాళ్ళ ముందే ఇది false and fake documents create చేయడం, ఎలా వచ్చారు వీళ్ళ చేతులకి, ఆ, ఇది ఎవరన్నా దొంగతనం చేసి తీసుకొచ్చారా, వేరే నేరం చేసి తీసుకొచ్చారా అని ఏమాత్రము ఆలోచించకుండా కేవలం డబ్బుతో కొనుక్కోవడం అనేటువంటిది చర్య చేస్తారు. కాబట్టి వాళ్ళు కూడా నేరస్తులుగా మేము గుర్తిస్తున్నాం.
రక్షించిన నలుగురు చిన్నారుల్ని పోలీసులు రంగారెడ్డి జిల్లా సీడబ్ల్యూసీ అధికారులకు అప్పగించారు. వీరిని కొనుగోలు చేసిన వారిలో ఓ ఇంజనీరింగ్ కాలేజీ అసిస్టెంట్ ప్రొఫెసర్ సహా పలువురు విద్యావంతులు ఉండడం గమనార్హం.